హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు రెసిపీలోకి వెళ్ళినట్లయితే tomato chutney. ముందుగా దీనికోసం ఒక ఐదు టమాటాలను తీసుకొని కట్ చేసి పెట్టుకొని ఉంచుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆవాలని యాడ్ చేసుకొని, అవి ఆవాలు కొంచెం చిటిపట్లాడిన తర్వాత అందులో మెంతులను కూడా యాడ్ చేసుకొని అవి మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకొని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటాలను కడాయిలో యాడ్ చేసుకొని ఒక టేబుల్ స్పూన్ నూనెను కూడా యాడ్ చేసుకొని బాగా మగ్గించుకోవాలి. ఈ విధంగా మగ్గించుకున్న తర్వాత ఇందులో చింతపండుని కూడా యాడ్ చేసుకొని, అలాగే టమాటాలు కొంచెం బాగా ఉడకడం కోసం సరిపడినన్ని నీళ్ళను కూడా తీసుకొని ఈ విధంగా బాగా మగ్గించుకోవాలి. ఈ విధంగా బాగా మగ్గించుకున్న తర్వాత ఇందులో టేస్ట్ సరిపడినంత ఉప్పు, రెండు పెద్ద గరిటెల కారాన్ని తీసుకోవాలి. కారం అనేది ఎవరి టేస్ట్ తగ్గట్టుగా వాళ్ళు తీసుకోవాలి. అలాగే పసుపును కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా మనం ఫ్రై చేసి గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి ఆవాలు, మెంతుల పౌడర్ని కూడా ఇందులో యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత పోపు గుత్తితో కానీ ఈ విధంగా స్మాష్ చేసుకోవాలి. లేదంటే మనం మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ అయిన చేసుకోవచ్చు. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇందులో ఇది ఒక టూ త్రీ మినిట్స్ బాగా మగ్గించుకోవాలి. ఈ విధంగా మగ్గించుకున్న తర్వాత ఒక మూకుడు పెట్టుకొని అందులో మూడు టేబుల్ స్పూన్ నూనెని యాడ్ చేసుకొని కట్ చేసి పెట్టుకున్నటువంటి వెల్లుల్లిపాయలను కూడా ఇందులో యాడ్ చేసుకొని, అలాగే పోపు దినుసులు అన్నింటినీ కూడా ఈ విధంగా యాడ్ చేసుకొని ఇవన్నీ కూడా మంచిగా వేగిన తర్వాత ఇందులో ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకొని అవి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకును కూడా యాడ్ చేసుకొని ఈ విధంగా బాగా తాలింపు అంతటిని కూడా మంచిగా వేయించుకున్న తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చడి మిశ్రమంలో ఈ పోపు మిశ్రమాన్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా స్లో టు మీడియం ఫ్లేమ్ మీద ఐదు నిమిషాల పాటు ఉడికించుకున్నట్లయితే సింపుల్గా టేస్టీగా పది నిమిషాల్లో రెడీ చేసుకునేటటువంటి tomato chutney అనేది రెడీ అయిపోతుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి ప్లీజ్.